Hi, Jambo, Karibu, Kenya's Kitchen. Today we are cooking chicken. This is chicken I'm washing.
African style.
African style, Kenyan style. Let's say Kenyan style.
Okay,
Cooking chicken with the rice.
she's washing chicken. ఇక్కడ చికెన్ వాష్ చేసే టైంలో దానికంటే ముందు ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకుంది. ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల టమోటాస్ కట్ చేసేసిద్దంట. మా మెను వచ్చేసి rice, chicken with rice. Not only rice, కెన్యన్స్కి బాగా ఇష్టమైన గిదేరి. మా మామ చాలా బాగా చేసిద్ది గిదేరి. ఈ రెసిపీ కూడా చూపిస్తాను నేను ఎలా చేసిద్ది అనేది. మామ మనకు తెలియకుండా ఏమేస్తుంది? What you mix mix inside?
Salt, salt, turmeric,
Salt. Wash చేసుకున్న చికెన్లో గరం మసాలా వేసింది. గరం మసాలా and dhania powder, yellow powder అంటే పసుపు, ginger garlic paste.
coriander, yeah, yellow powder, ginger garlic. That's it.
ఎక్కువ స్పైసెస్ వేసుకోరని చెప్పాను కదా, ఎంత తక్కువ జింజర్ గార్లిక్ పేస్ట్ చేసిందో చూడండి, చాలా తక్కువ స్పైసీతో చేసిద్ది. సాల్ట్ అవన్నీ వేసి చక్కగా మిక్స్ చేస్తుంది చూడండి, మిక్సింగ్ టుగెదర్. మా మామ అక్కడ ఏం లెక్కేసుకుంటుందంటే ఎంతమంది ప ఉన్నారు అంతమందికి ఎన్ని రైస్ వేయాలి, ఎంత వండాలి అని చెప్పి ఆలోచించి కుక్ చేస్తుంది. క్యారెట్ అయితే కట్ చేస్తుంది. వాళ్ళందరికీ రైసు గిదేరి వండింది. మా వారి కోసం అయితే ఇక్కడ జొన్న అన్నం వండుతుందండి. మా వారైతే జొన్న అన్నం తింటారు, అందుకని జొన్న అన్నం వండుతుంది. మీరు మళ్ళీ అల్యూమినియం గిన్నెలు చూసి అడుగుతారు కదా, అల్యూమినియం గిన్నెల్లో వద్దండి అని. ఆమెకు అయ్యే ఇష్టము. మనం తెచ్చిపెట్టినా కానీ స్టీల్ చాలా ఉన్నాయి, తెచ్చిపెట్టినా మళ్ళీ వాటిలోనే వండుద్ది. అదే చెప్తున్నాను, మంచిది కాదు, నువ్వు పాట్స్ కానీ లేకపోతే ఐరన్ కానీ ఉన్నాయి కదా వాటిలో చెయ్యండి అంటే మాకు విలేజెస్లో ఇలాగే చేస్తారు అని చెప్తుంది. Mary, your village side using this things?
Yes. Yeah. In our village, we use this sufurias and that's all. And only githeri.
గిదేరి
Only githeri, I saw only that pot, soil pot, pot, right? Even nowadays, they buy that pot, this one aluminum pot.
Pots అయితే
Mm.
గిదేరీలు అయితే మాత్రమే కుండలో వండుతాము, మిగతా అన్నీ అల్యూమినియం పాట్లోనే వండుతామని చెప్తుంది తను.
But, but you know, do you know, Mama, me, I don't think it's because of sufuria and all that, because all those things.
but
And all that. Maybe some some food we eat. Because how can this thing cause those diseases, and we use we we use this since we were little, and now we are using it. Yeah, these people, they are confusing us, man.
తను చెప్పేది కూడా పాయింటే కదండి. తను ఏమంటుందంటే మేము చిన్నప్పటి నుంచి వాడుతున్నాము ఈ బౌల్స్, అప్పుడు రాని డిసీజులు ఇప్పుడు ఏమొస్తాయి, అవన్నీ ఓవర్ హీట్ ఇప్పుడు ఉన్న ఫుడ్ టెక్న ఫుడ్ అంతా వల్ల వస్తుంది అంటుంది. నేను ఎంత చెప్పినా వినదు. ఇంకా నేనే వదిలేసి సరే కానీ ఏదో నీ ఇష్టం వచ్చింది చెయ్యి అని చెప్పి వదిలేస్తాను. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసారా, ఇక్కడ టమోటాలు సీడ్స్ తీసేస్తుంది. ఎందుకంటే కిడ్నీలో స్టోన్స్ అలాంటివి వస్తాయని చెప్పి తనకి భయం అనమాట, అందుకని తీసేస్తుంది. మా హెల్త్ గురించి అంత మంచిది కాదు టమోటా సీడ్స్ వేసుకోవటం అని. తన కుకింగ్ స్టైల్ అయితే నేను అసలు ఆఫీస్లో డిస్టర్బ్ చేయనండి. తనకి ఏమైనా వెరైటీలు కావాలి, ఇండియన్ ఫుడ్ నేర్చుకోవాలి అని తనంతట తను వచ్చి అడిగితేనే నేను వచ్చి అయితే చెప్తాను. తన వంట విషయంలో అయితే మాత్రం నేను అస్సలు జోక్యం చేసుకోను. ఈ కిచెన్ అంతా తన రాజ్యం అనమాట ఆఫీస్లో. ఇంట్లో మన రాజ్యం అయితే ఆఫీస్లో తన రాజ్యం. ఇక తను ఏది వండి పెట్టి పెడితే అది హ్యాపీగా తింటాం. కానీ చాలా టేస్టీగా చాలా ప్రేమగా చేసేది ఫుడ్ అయితే. మన ఇండియన్స్ చేసే చికెన్కి అయితే కొంచెం ప్రాసెస్ ఉంటుంది, కానీ కెన్యన్స్ చికెన్కి అంత ప్రాసెస్ ఏం లేదు. ఆయిల్ పోసుకుంది. This is for chicken right?
Yeah.
Okay. సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక్కసారి చూస్తే మీకు ఈ ప్రాసెస్ నచ్చితే మాత్రం ఫాలో అయిపోండి.
Mm-hmm. I put jeera,
జీరా, జీలకర్ర అండి, Curry leaves.
curry leaf.
Curry leaves వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనం. ఆనియన్స్,
Yeah.
ఆనియన్స్ అన్నీ ఒకేసారి కట్ చేసుకుంటుందండి. అన్ని ఫుడ్లకి ఒకేసారి వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టేసుకుంటుంది. టపటపా వేసేసిద్ది అనమాట తిరగమాతలు. ఇంకా చికెన్ కోసం ఆనియన్స్ ఫ్రై చేస్తుంది. ఇప్పుడు ginger garlic paste, ginger garlic paste చూసారు కదా, అంత రెండు కేజీల చికెన్ అండి.
Yeah, ginger garlic paste. I make and also
రెండు కేజీల చికెన్కి కొంచెం వేసింది Yellow powder.
yellow powder. My onion is ready. I'm going to put tomato first.
చూడండి, చికెన్లో టమోటోస్ వేసింది.
Yeah, and then
రెండు కేజీల చికెన్కి అంతవరకు వేస్తుంది.
some salt.
salt Already మ్యారినేషన్లో కొంచెం వేసింది, chicken మ్యారినేషన్లో.
And also I put green chili.
Chilli chilli చూడండి ఎంత తక్కువ వేసిందో. అసలు మామూలుగా అయితే అసలు వేసుకోరు చాలామంది. మా మామ కొంచెం మా ఫుడ్లో అలవాటు కాబట్టి మా స్టాఫ్కి కొంచెం వేసింది, పర్లేదు.
ఇక్కడ చిన్న టెక్నిక్ చూడండి, టమాటాలో సీడ్స్ అన్నీ తీసేసింది కదా, ఆ జ్యూస్ ఉండిపోద్ది కదా, ఆ జ్యూస్ని ఇంకో ఇలా ఫిల్టర్లో వేసి సీడ్స్ వరకే వద్దన్నాం కదా, అందుకని seeds మాత్రం తీసేసి ఆ జ్యూస్ వేస్ట్ చేయకుండా ఇలా చేస్తుంది.
Yeah, yeah. Yeah, I want tap water.
చిన్న టిప్ అనమాట. సేవింగ్ మొత్తం అస్సలు వేస్ట్ కానీదండి. తనలో నచ్చేది నాకు ఇదే, అస్సలు ఏ ఫుడ్ వేస్ట్ అవనీదు. మళ్ళీ ఆ సీడ్స్ తీసుకెళ్ళి కింద ప్లేస్ ఉందన్నమాట, ఆ ప్లేస్లో వేసేసిద్ది. తను వండే స్టైల్ కూడా చూస్తారని నేను ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా చెప్తున్నాను. ఇంకా మూత పెట్టేసి కొంతసేపు కుక్ చేస్తుంది.
Here.
టమాటో ఆనియన్ అలాగా మంచిగా కుక్ అయినాక ఇప్పుడు చికెన్ వేస్తుంది.
Yeah, tomato is ready. Now I introduce my chicken.
Adding chicken. Two K G చికెన్కి ఒక ఫోర్ టమోటాస్ తీసుకుంది.
Yeah.
ఫోర్ టమోటో, టూ ఆనియన్స్ నా Mary?
Three onions.
Three onions three onions four tomato వేసి కట్ చేసి ఒక రెండే రెండు చిల్లీస్, ఒక half spoon ginger garlic paste, కొద్దిగా సాల్ట్, అంతే.
Yeah. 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 Chili. Little. Yeah.
కొద్దిగా చూడండి ఎంత కొద్దిగా వేసింది. రెండు కేజీల చికెన్కి కనీసం ఒక టీ స్పూన్ కూడా వేయలేదు, హాఫ్ టీ స్పూన్ వేసింది.
Yeah, that's enough.
మామూలుగా చికెన్ వండితే నేను ఎందుకు చెప్తాను స్పెషల్ అని చెప్పి, మా మేరీ స్పెషల్ ఏదో ఒకటి ఉండాలిగా. ఇప్పుడు చూడండి
Now we have to, um, I want to add tomato, no, not tomato, potatoes and carrot.
Potato carrot.
Yeah.
మీలో ఎంతమంది చికెన్లో పొటాటో క్యారెట్ వేసుకొని వండుకుంటారనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Yeah. Mm-hmm.
మా Mary special, African special potato carrot వేసి చికెన్ అయితే వండుతుంది.
Mm.
కొత్త కొత్త ఉడుకుతుంది చికెన్ అయితే.
Together.
Chicken finish అయిపోయింది. కొంచెం ధనియా వేసి తీసేసుకుంది అనమాట. ఇదిగో మామ అయితే టేబుల్ రెడీ చేసేసింది. What's the menu Mary today?
Rice and chicken.
Rice and chicken. Okay,
Rice
rice and chicken.
chicken.
అలా వండిన చికెన్ని మా మేరీ స్టాఫ్కి చూడండి ఎలా పెట్టిట్టో, చక్కగా ప్లేట్లో అన్నం సర్దేసింది. Kenya మామ వండిన చికెన్ని kenya వాళ్ళు ఎలా ఇష్టంగా తింటారనేది, ఎలా టే ఎలా ఉంది అనేది టేస్ట్ వాళ్ళనే అడిగి కనుక్కుందాము. తనే సర్వ్ చేసిద్ది అందరికీ. Kenya's Kitchen లో Kenya మామ చేసిన kenya చికెన్.
ఇంకా మా మేరీ చూడండి చక్కగా ఫుడ్ అయితే సర్వ్ చేసి ఎంత చక్కగా పెట్టేసిందో. Today chicken and chicken and rice. మా వాళ్ళు వచ్చేసి ఇగో ఫుడ్ తీసుకొని వెళ్తున్నారు, కిందకి వెళ్ళి తింటారంట. కింద వాళ్ళ టేబుల్ ఉంది. ఇప్పుడు టేస్ట్ చెప్తారు. With chicken Rafiki, not only rice.
Very delicious.
Delicious. Thank you. Okay, మా వాళ్ళు ఫైనల్గా ఇక్కడ కూర్చొని చికెన్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. Assemble, how is the chicken taste?
Ah, very nice, very nice.
Very నైసా?
Uh, chicken and and rice, very nice.
But no chilli.
And you don't like chili there.
You don't like చిల్లీయా?
I don't like chili. <laughs>
ఇక్కడ మా వాళ్ళు చికెన్ రైస్ చాలా బాగుందని చెప్తున్నారు. స్వీట్ అంటే తీగ అని కాదు, బాగుందని చెప్పడం అనమాట వాళ్ళ ఉద్దేశం.
Very, very delicious. Very delicious.
Very delicious. ఇంకా ఇక్కడ ఇద్దరు ఉన్నారు, వాళ్ళని కూడా కనుక్కుందాం. అయితే ఇలా కూర్చొని తింటున్నాడు చూడండి. Is enjoying nicely food.
Chicken.
Like chicken Pisa?
Mm.
మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. You eat nicely? You like egg or chicken?
Very good.
Kenyan style chicken, right? This is Kenyan style chicken. Kenyan style chicken అయితే మా మామ వండింది. మా స్టాఫ్కి అయితే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మరెన్నో kenya ముచ్చట్లతో, kenya ఫుడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Okay, bye bye. Say bye bye. Bye. <laughs> Thank bye.